హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వంకాయ పచ్చిమిర్చి కారం. ముందుగా వంకాయలు ఇలా పొడుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. దీనికి ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో నేనైతే వైట్ సీసమే ఆయిల్ అంటే తెల్ల నువ్వుల నూనె వాడుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేగాక మనం కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి కాస్త పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. అప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ అయితే తయారు చేసుకుందాం. దానికి ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఇంకా జీలకర్ర, కాస్త ఉప్పు వేసుకొని కొంచెం బడుసుగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకైతే వంకాయలు కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు అందులో అల్లం పేస్ట్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ కాస్త మగ్గనివ్వాలి. కాసేపు వేగాక మళ్ళీ మూత తీసి ఇంకోసారి కలపాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి వంకాయలు ఉడకడానికి. మళ్ళీ తర్వాత మూత పెట్టేసి ఇంకాసేపు మగ్గనివ్వాలి. మనకైతే వంకాయలు ఉడికిపోయాయి చూడండి. మనకైతే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.